ఒక అందమైన పల్లెటూరిలో రాహుల్, బిట్టు అనే ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళ తాతయ్య ఇంటికి ఆనందంగా వెళ్తున్నారు. చుట్టూ పచ్చని చెట్లు, పక్షుల కిలకిలరావాలు. తాతయ్యా, చూడు, బిట్టు రోజూ తన పెన్సిల్ పోగొట్టుకొని నా పెన్సిల్ తీసుకుంటున్నాడు. అమ్మేమో నేను పారేస్తున్నానని అంటోంది. బిట్టు మౌనంగా నిలబడతాడు.
<laughs> అది సరేగాని రాహుల్, నీకు పెన్సిల్ గురించి నిజంగా తెలుసా నాన్నా? తెలీదు తాతయ్య, చెప్పండి. ఈ చిన్న పెన్సిల్ పెద్ద పెద్ద కలల్ని నిజం చేసే శక్తి కలిగి ఉంది. పెన్సిల్ చుట్టూ వెలుగు మెరిసిపోతుంది. రాహుల్, బిట్టు ఆశ్చర్యంతో చూస్తారు. ఇదే పెన్సిల్తో ఇంజనీర్లు వంతెనలు గీస్తారు, శాస్త్రవేత్తలు ఆవిష్కరణలు చేస్తారు, చిత్రకారులు తమ కలల్ని చిత్రాలుగా మార్చుతారు. ఈ పెన్సిల్ తయారవ్వాలంటే గ్రాఫైట్, మట్టి, చెక్క, పెయింట్, రబ్బర్ ఇన్ని పదార్థాలు కలిసి పనిచేస్తాయి. మట్టి ఎక్కువైతే హార్డ్, తక్కువైతే డార్క్, రెండూ సమంగా ఉంటే హెచ్బి. గ్రాఫైట్ మనదేశంలోనూ లభిస్తుంది. చెక్క మాత్రం దూర అడవుల నుంచి వస్తుంది. అనేక దేశాల సహకారంతో ఒక చిన్న పెన్సిల్ తయారవుతుంది.
అయ్యో, ఒక పెన్సిల్ తయారవడానికి ఇంత కథ ఉందా తాతయ్య? బిట్టు నవ్వుతూ పెన్సిల్ను చూస్తాడు.
అవును నాన్నా, చిన్నగా కనిపించేది ఎప్పుడూ చిన్నదే కాదు. తాతయ్య రాహుల్ను దగ్గరకు తీసుకుంటారు.
మన చేతిలో ఉన్న ప్రతి చిన్న వస్తువుకి ఒక పెద్ద కథ ఉంటుంది. నీతి, విలువ తెలిసినప్పుడే వస్తువుకి గౌరవం.